హాయ్ హలో, నేను మీ మూర్తిని. ఈ వీడియోలో మీకు నేను బ్రిటిష్ కాలం నాటి కొన్ని అరుదైన నాణ్యాలను చూపించాలనుకుంటున్నాను. ఈ నాణాల్లో ఏంటి ప్రత్యేకత అంటే, ఇది కనిపిస్తున్నది ఇది గోల్డ్ కాయిన్, బంగారు coin, 8 గ్రాములు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు coins కూడా వెండి coins అన్నమాట. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఈ coin వచ్చేసి ఒకసారి నేను ఇయర్స్ సుద్దా చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. ఈ కాయిన్కి వచ్చి గోల్డ్ కాయిన్ వచ్చి 1918వ సంవత్సరానికి సంబంధించిన coin మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. 1918 ఇక్కడ చూడండి, మీకు స్పష్టంగా కనిపించే ప్రయత్నం చేస్తాను. 1918వ సంవత్సరం నాటి ఇది గోల్డ్ కాయిన్. వెనక వైపు బ్రిటిష్ కింగ్ ఎవరైతే ఉన్నారో అతని యొక్క ఎంబ్లమ్, అతని ఫేస్ మనకి కనిపిస్తుంది. ఇది బ్రిటిష్ కాలం నాటి ప్రత్యేకమైన coin. దీనికి చాలా అరుదైన వాల్యూ ఉంది. 8 గ్రాములు ప్యూర్ గోల్డ్ అన్నమాట. అదేవిధంగా ఆ తర్వాత 1925 హాఫ్ రూపీ అంటే అర్ధ రూపాయి అన్నమాట, వెండి coin అన్నమాట. 1925వ సంవత్సరం నాటి వెండి coin. అప్పటి యొక్క రాజు ముఖం, అంటే వాస్తవానికి ఇది క్లియర్గా లేదు కానీ వేరే కాయిన్లో ఉంది, అది కూడా చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ coin చూడండి, ఇది 1931. ఇంతకు ముందు చూసింది 1925 నాటిది, ఇది 1931. అంటే అది ముద్రించిన 6 సంవత్సరాల తర్వాత దీన్ని ముద్రించడం జరిగింది. కానీ coin ఒకటే. సో దీంట్లో ఏంటంటే అతని యొక్క కింగ్ ఎవరైతే ఉన్నారో అతని ముక్క వర్చస్సు అనేది కొంచెం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇందాకటితో పోలిస్తే ఇది కాస్త బెటర్గా కనిపిస్తుందనే చెప్పాలి. సో ఇక్కడ విషయం ఏమిటంటే, ఈ 3 coins నేను ఇప్పుడు ఎందుకు పర్టికులర్గా మీకు చూపిస్తున్నాను అంటే, వాస్తవానికి ఇవి నేను సేల్ చేయాలి అని నిర్ణయించుకోవడం జరిగింది. కొద్దిగా దీనికి ఒక బెస్ట్ ప్రైస్ ఎంతైతే ఇది దీని వాల్యూ కరెక్ట్గా ఉంటుంది అని మీరు భావిస్తారో దాన్ని టెక్స్ట్ చేయండి. నాకు ఖచ్చితంగా అది సాటిస్ఫై అయితే కనుక నేను ఈ కాయిన్ని సేల్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గతంలో నేను ఈ coin అంటే 2017లో నేను బ్లాక్లో కొన్నాను. సో ఒకరి దగ్గర, అంటే వాళ్ళు coin కలెక్ట్ చేస్తూ ఉంటారు, వారి దగ్గర నేను దీన్ని కొనడం అనేది జరిగింది. సో అయితే అప్పటికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉంది. నేను చెక్ చేశాను ఆన్లైన్లో, చాలా ఖరీదు ఉంది. ప్రస్తుతానికి ఇప్పుడు దీనికి ఎంత విలువ ఉంటుందో అనే దాని మీద, అంటే the best price అనిపిస్తే కనుక ఖచ్చితంగా నేను దీన్ని సేల్ చేయాలని నిర్ణయించుకున్నాను. మీకు ఎవరికైనా ఈ కాయిన్లో బెస్ట్ అని మీకు అనిపిస్తే కనుక ఖచ్చితంగా ఈ coin గురించి, ఈ కాయిన్కి సంబంధించి వివరాలు మీకు తెలిస్తే ఖచ్చితంగా పెట్టండి. అలాగే ఎవరైనా coin తీసుకుందాము అనుకుంటే కనుక ఖచ్చితంగా టెక్స్ట్ చేయండి, లేదా మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా కాల్ చేసే ప్రయత్నం చేస్తాను. జెన్యున్గా అయితేనే గుర్తుపెట్టుకోండి, 1918 నాటి గోల్డ్ కాయిన్, అలాగే 1925 నాటి వెండి coin, 1931 నాటి వెండి coins, రెండు వెండి coins at the same time ఒక గోల్డ్ కాయిన్ ఉంది. ఈ మూడాటికి the best price బాగుంది అనిపిస్తే కనుక నేను ఖచ్చితంగా వాటిని సేల్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను. మంచిది, ఇది కరెక్ట్గా దీనికి వర్త్, దీనికి ఇంత వాల్యూ ఇవ్వచ్చు అని మీకు అనిపిస్తే టెక్స్ట్ చేయండి. సో మార్కెట్ ప్రకారంగా చూసుకుంటే ఎంత ఉంది అని చెప్పాలంటే చాలా ఎక్కువే ఉంది. అది నాకు ఇష్టం లేదు అలా అమ్మడం, ఎందుకంటే ఇవి బిజినెస్గా భావించకూడదు. ఎందుకంటే ఇవి యాంటిక్, చాలా కాలం నేను నా దగ్గరే పెట్టుకున్నాను ఇవి. బట్ ఇప్పుడున్న ఫైనాన్షియల్ విషయం దృష్ట్యా వీటిని కొంచెం సేల్ చేయాలని నిర్ణయించుకున్నాను కనుక వీటికి నేను రేటు పెట్టడం అనేది సమంజసం కాదు అనిపించింది. వాస్తవానికి ఇవి మన చరిత్రకి సంబంధించినవి కనుక వీటిని ఒక రేటుతో మనం ఎప్పుడు కూడా వీటిని మనం కించపరిచే విధానం కాదు, ఒక విధంగా దీనికి ఒక రేటు పెట్టడం అనేది నాకు ఎందుకో సమంజసం కాదు అనిపించింది. మరొకసారి చెప్తున్నాను, ఈ coin వచ్చి 8 గ్రాములు ఉంది. సో బంగారు ప్రకారంగా చూసుకున్నా సరే ఈరోజు మార్కెట్లో 6000 అబోవ్ ఉంది గ్రాము. సో ఆ రకంగా చూసుకున్నా దీని వర్త్ వేరే, బట్ ఇది బంగారం కాదు. అంతకన్నా ఇంపార్టెంట్ ఏంటంటే చరిత్ర ఉంది, 100 years above ఉంది. కరెక్ట్గా ఇప్పటికీ 106 సంవత్సరాలు. ఎందుకంటే నేను 1999 సంవత్సరం పూర్తయినప్పుడు ఇది కొన్నాను. అంటే నెక్స్ట్ 100 years వస్తుంది అని చెప్పేసి దాని గుర్తుగా అంటే 1917లో కొన్నాను. అంటే 1918 వచ్చేదాకా 100 ఇయర్స్ అవుతుంది అని చెప్పేసి ఉద్దేశంతో అప్పుడు ఏదో నాకున్న ఇంట్రెస్ట్తో, నాకు coins మీద ఉన్న ప్రేమతో దీన్ని ఇంకొక 100 ఇయర్ పూర్తవుతుంది అనగా నేను తీసుకోవడం జరిగింది. తీసుకొని ఇప్పుడు 6 ఇయర్స్ అయిపోతుంది కనుక ఇప్పుడు నేను సేల్ చేయాలనుకున్నాను. నేను తీసుకున్నప్పుడు మాత్రం చాలా ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు నేను ఏదైతే బంగారు రేట్ చెప్పానో దానికి డబల్ రేటుకి తీసుకున్నాను, ఎందుకంటే దీని వర్త్ అటువంటిది కనుక. బట్ ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఈ 6 ఇయర్స్ తర్వాత ఇప్పుడున్న మార్కెట్ వాల్యూ ఎంత అన్నది నేను కట్టడం ఇష్టం లేక, సో మంచి రేట్ వస్తే నేను ఇచ్చేద్దాము అన్న ఆలోచనతో దీన్ని నేను మెన్షన్ చేయడం జరిగింది. ఆసక్తి ఉన్నవారు ఎవరైనా సరే ఖచ్చితంగా టెక్స్ట్ చేయండి, సంప్రదించండి. నేను ఈ మిగతా వివరాలన్నీ తెలియపరిచే ప్రయత్నం చేస్తాను.